So hi friends, welcome back to my channel. నేను మీ పండు చలపతి. అందరూ ఎలా ఉన్నారు? సో ఇవాళ మనం చూడబోయేది వచ్చి కజకిస్తాన్ అల్మాటీలో ఉన్నటువంటి వరల్డ్స్ 2nd లార్జస్ట్ wooden చర్చ్ గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాం అండి. <clears throat> So మన బ్యాక్ సైడ్ ఉన్నది వచ్చి మొత్తం వుడెన్తో చేసిన చర్చ్ అనమాట. ఒక్క మేక్ కూడా కొట్టకుండా అసలు చర్చి ఎలా నిర్మించారు. ఇంకోటి ఎర్త్ కేక్ వచ్చినా సరే ఇప్పుడు వరకు ఆ చర్చికి అయితే ఎటువంటి బిగ్ డ్యామేజ్ అయితే జరగలేదండి. సో అది అసలు ఏంటి ప్రతిదీ మనం అయితే తెలుసుకుందాం, లోపలికి వెళ్దాం పదండి. ఈ చర్చి యొక్క చరిత్ర చాలా గొప్పదండి. సో ఎవరు ఎక్కడ మిస్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ చూపించలేను. సో నేను క్లియర్గా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎవరు స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా అయితే చూడండి. సో అలాగే ఈ చర్చిలోకి వెళ్ళి ముందైతే బయట సరౌండింగ్లో అయితే ఒక్క రౌండ్ అయితే చూసుకుందాం అండి. చూడండి ఎంత పెద్ద చర్చ్ ఉందో ఇది. సో చుట్టూ ఫుల్ గ్రీనరీ అనమాట. ఒక పెద్ద పార్క్ మధ్యలో అయితే ఈ చర్చ్ అయితే నిర్మించడం జరిగిందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చర్చే కాకుండా బయట ఉన్నటువంటి సరౌండింగ్ ఏరియా అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అయితే ఉందన్నమాట. సో చర్చ్ లోపలికి అయితే వెళ్ళిపోదాం. సో చర్చ్ లోపల మనకి ఇక్కడ ఏదో బయట హోర్డింగ్ పెట్టారండి. సో మరి ఏం ఫొటోస్ తీయకూడదా ఏంటి అని తెలీదు. సో ఫొటోస్ అవన్నీ ఏం తీయకూడదని అయితే పెట్టారనమాట. చూద్దాం, ట్రై చేద్దాం, లోపలికి వెళ్ళి అన్న పాసిబుల్ అయితే తీస్తాం, లేదంటే బయట వరకు మొత్తం చూపించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. వావ్! చర్చ్ అయితే అదిరిపోయిందండి. ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుందన్నమాట. చూస్తున్నాం కదా, స్వర్గంలా అయితే ఉందండి. అసలు ఆ లోపల ఉన్న ఆర్ట్ కానీ, ఆ లైటింగ్ కానీ, ఆ ఫినిషింగ్ కానీ, అబ్బా అసలు అది మనం చెప్పలేనిదండి అనుభూతి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. లోపల వచ్చి ఆ దేవుడు పాటలు కానీ, మ్యూజిక్ కానీ, అసలు మనం అయితే కొంతసేపు అయితే హుక్ అయిపోతామండి. లైక్ అంటే ఎక్కడున్నాం మనం అనిపిస్తుందండి. అసలు చాలా అంటే చాలా బాగుందన్నమాట. అలాగే లోపల ఒక మంచి సువాసన అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుందండి. ఒక తెలియని ఒక మంచి స్మెల్ వస్తుందండి. అసలు ఆ స్మెల్ పీలిస్తేనే ఒకలా ఉందన్నమాట. అసలు లోపల ఆర్ట్ కానీ అదంతా అసలు అప్పట్లో ఇంత పెద్ద చర్చిని వీళ్ళు అసలు ఎలా నిర్మించారు అని అయితే ఆశ్చర్యానికి అయితే గురైపోతామండి మనం. అంత బాగుందన్నమాట లోపల. అసలు చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది అసలు ఆ చర్చి లోపల. చూస్తున్నారు కదా, అదే మెయిన్ ద్వారం అనమాట. మనం లోపలికి వచ్చిన తర్వాత మనకి ఆపోజిట్లో ఏదైతే కనిపిస్తుందో అది మెయిన్ ద్వారం అండి. సో దాని లోపల మళ్ళీ ప్రేయర్ చేయడానికి కానీ అదంతా అనుమతి ఉంటుందండి. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు, ఎంత ప్లెజెంట్, ఎంత కూల్గా ఉందంటే అసలు ఆ లోపల ఇచ్చిన గోల్డ్ ఫినిషింగ్ కానీ అదంతా చాలా బాగుందండి.
సో మనం ఆల్రెడీ వెళ్ళేటప్పుడు చూసుకున్నాం కదా లోపల ఫొటోస్ అన్నీ not allowed అని. బట్ నేనైతే మ్యాక్సిమం ట్రై చేశానండి తీయడానికైతే. సో తీసినంత వరకు మొత్తం మీకు చూపించాను, ఎందుకంటే తెలుసు కదా ఇక్కడ రూల్స్ అంటే రూల్సే. సో మనం కూడా రూల్స్ పాటించాలి. బట్ యూట్యూబ్ కోసం తప్పలేదండి, లోపల తీయొద్దన్నా సరే నేనైతే తీయడం జరిగింది. సో చర్చ్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. అసలు మన అవుట్లుక్ చూసుకుంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి, అసలు చాలా బాగుంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా, చాలా ప్లెజెంట్గా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. అలాగే మన ఆపోజిట్లో వస్తున్నారు కదా, ఆయన అయితే చర్చ్ పాస్టర్ గారు అండి. నేను ఆల్రెడీ ప్రేయర్ చేయించుకున్నాను. అలాగే మనం పక్కనే గ్రౌండ్ ఉంటుంది అనమాట. లైక్ అంటే చర్చు సరౌండింగ్ మొత్తం ఇలా గ్రౌండ్లా ఉంటుంది అనమాట. సో ఇక్కడ కూడా చాలా బాగుందండి మొత్తం పావురాములు అవన్నీ. సో మార్నింగ్ రావడం వల్ల ఏంటంటే ఎక్కువ క్రౌడ్ లేదనమాట. ఈ చర్చ్ వచ్చి సెకండ్ లార్జెస్ట్ చర్చ్ అండి ఇన్ the world అనమాట. ఫస్ట్ చర్చ్ వచ్చి ఫిన్లాండ్లో అయితే ఉందండి. అదొచ్చి ఫిన్లాండ్లో అయితే ఉందండి, కార్మిక్ చర్చ్ అని చెప్పని అంటారు. సో నేను అంత కరెక్ట్గా అయితే నేను పలకలేదు అనుకుంటున్నాను, పైన అయితే పేరుస్తాను. సో ఇది వచ్చి సెకండ్ ప్లేస్లో అయితే ఉందండి. దీనికి వచ్చి ఇప్పుడు వరకు ఒక మేకు కానీ ఏమీ కట్టకుండా అయితే నిర్మించారండి. సో అదైతే చాలా అంటే చాలా గ్రేట్ అనమాట. సో అలాగే ఇది వచ్చి 1907లో అయితే ఈ చర్చిని నిర్మించడం జరిగిందండి. సో చాలా సంవత్సరాలు అయిపోయింది అనమాట. సో ఆల్మోస్ట్ ఈ చర్చ్ నిర్మించి అయితే 100 years plus అయితే అవుతుందండి. సో ఈ చర్చ్ వచ్చి 1907వ సంవత్సరంలో అయితే నిర్మించడం జరిగిందండి. సో ఇది వచ్చి రష్యా వారి ఆధ్వర్యంలో ఉండేదన్నమాట ఆ టైంలో. సో అప్పటికి కజకిస్తాన్ అయితే సపరేట్ అవ్వలేదన్నమాట. దీన్ని వచ్చి Cathedral చర్చ్ అని పిలుస్తారండి. ఇది 19వ శతాబ్దంలో అయితే నిర్మించడం జరిగింది. సో ఈ చర్చ్ వచ్చి 19వ శతాబ్దం చివరిలో తుర్కిస్తాన్ ఎపార్క్ యొక్క మొదటి బిషప్లు అయితే ఈ చర్చిని నిర్మించడానికి అయితే ప్లాన్ చేశారండి. సో ఇది వచ్చి 1993 సెప్టెంబర్ 26వ తారీఖున అయితే దీని గురించి చర్చించి నిర్మించాలని అయితే ప్లాన్ చేశారు. సో ఇది వచ్చి ఆల్మోస్ట్ ఒక నిర్మించడానికి 4 సంవత్సరాల కాలం అయితే పట్టిందండి. సో 4 ఇయర్స్లో ఇంత పెద్ద చర్చి నిర్మించడం అంటే సో గ్రేటే అని చెప్పుకోవాలి. అంటే మనకి కనిపించేది ఇది ఒక్కటే కాదండి, ఆల్మోస్ట్ చుట్టూ వచ్చి ఒక 20 ఏకర్స్ పైనే మొత్తం ఒక పెద్ద పార్కింగ్ కూడా వీళ్ళు నిర్మించడం జరిగిందండి. ఇది వచ్చి 1907లో అయితే దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. సో అలాగే ఇది ఓపెన్ చేసి 4 ఇయర్స్లో అయితే ఇక్కడ ఎర్త్కేక్ అయితే రావడం జరిగిందండి. బట్ ఎటువంటి డ్యామేజ్ జరగలేదండి, చాలా తక్కువ డ్యామేజ్తో బయటపడడం అయితే జరిగింది. ఇప్పటి నుంచి ఇక్కడ వీళ్ళంతా ఏం నమ్ముతారంటే సో ఈ చర్చికి దేవుడి యొక్క కృప ఉండడం వల్ల ఏంటంటే ఈ చర్చికి ఏమీ కాలేదని అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు బాగా నమ్ముతారండి. ఎందుకు అంతలా నమ్ముతారని అంటే దానికి ఒక రీజన్ కూడా ఉందండి. ఈ చర్చికి వచ్చి ఒక్క మేకు కూడా కొట్టకుండా నిర్మించడం అయితే జరిగింది. సో యేసు ప్రభు గారిని సిలువలో వేసినప్పుడు మేకు కొట్టి ఆయన్ని సిలువలో అయితే ఎలా నిలబెట్టారో సో అలా ఏంటంటే దీనికి ఒక్క మేకు కూడా కొట్టకుండా ఈ చర్చిని అయితే నిర్మించాలని అప్పట్లో ప్లాన్ చేశారండి. సో దానివల్ల ఏంటంటే ఈ చర్చికి ఒక్క మేకు కూడా కొట్టడం జరగలేదండి. సో అందులో భాగంగా ఇంకా ఏంటంటే ఎర్త్కేక్ వచ్చి ఇక్కడ అంత విధ్వంసం జరిగినా సరే ఈ చర్చికి మాత్రం ఎటువంటి డ్యామేజ్ అవ్వలేదండి. ఈ చర్చి మొత్తానికి కలిపి ఒక 10% మాత్రమే డ్యామేజ్ అయింది. సో అందువల్ల ఏంటంటే ఇక్కడ ఎక్కువ మంది జనాభా రావడం జరుగుతుందండి. అలాగే దీని ప్రశస్తిత కూడా అదే అనమాట. సో ఒక్క మేకు కూడా కట్టకుండా ఎర్త్కేక్కి కూడా తట్టుకుని ఇంకా చర్చి అలా నిలబడిందంటే కంపల్సరీ ఇక్కడ దేవుడు ఉన్నారని అయితే వీళ్ళు నమ్ముతారండి.
దగ్గరలో చర్చికి సంబంధించిన ప్రోగ్రామ్స్ ఉండడం వల్ల వెనకాల కనిపించే వాళ్ళు ఏంటంటే ఒక సాంగ్ అయితే రికార్డ్ చేశారండి. సో డాన్స్ అది అంతా వేసారనమాట. సో నెక్స్ట్ స్టెప్లు వేస్తే చూపిస్తాను.
సో చర్చి లోపల మొత్తం ఇంటీరియర్ని అయితే కనుక అప్పట్లో బాగా ప్రసిద్ధి చెందినటువంటి మార్కో మరియు కిమ్ లోనా అనే వర్క్షాప్ ద్వారా అయితే దీన్ని ఇంటీరియర్లో డిజైన్ చేసి మొత్తం నీట్గా అయితే ప్లాన్ చేయడం జరిగిందండి. అలాగే రష్యా విప్లవం తర్వాత ఈ Cathedral చర్చిని అయితే కజాక్ సోవియట్ సోషలిస్ట్ రిపబ్లిక్ యొక్క సెంట్రల్ స్టేట్ మ్యూజియంగా ఉంచడానికి అయితే ఉపయోగించారండి. 1930 నుంచి 1940 వరకు దీనిని ప్రముఖ ప్రజా సంస్థలు ఉపయోగించాయండి. అలాగే 1930 నుంచి 1940 వరకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంస్థలు అయితే దీనిని ఉపయోగంలోకి అయితే తీసుకురావడం జరిగిందండి. అంటే వాళ్ళ యొక్క పర్సనల్ కార్యక్రమాలకు అయితే వాడుకోవడం జరిగింది. సో ఆ టైంలో రేడియో స్టేషన్లు ప్రారంభం కావడంతో రేడియో స్టేషన్లు ఈ యొక్క చర్చిలోనే ఉంచి ఉపయోగించడం అయితే జరిగిందండి. సో ఆల్మోస్ట్ ఒక 30 ఇయర్స్ వరకు అయితే ఈ యొక్క చర్చిలోనే ఈ రేడియోకి సంబంధించిన కార్యక్రమాలను అయితే జరపడం జరిగిందండి. అలా ఒక 30-40 సంవత్సరాల తర్వాత దీన్ని అయితే మళ్ళీ తిరిగి Cathedral వారికి అయితే ఇవ్వడం జరిగిందండి. సో అదే టైంలో 1976 నుంచి 1973 నుంచి 76 వరకు అయితే సో దీనికి సంబంధించిన మరమ్మత్తు పనులు అయితే చేపట్టారండి.
20 సంవత్సరాల పాటు మతపరమైన కార్యక్రమాలు దీంట్లో జరపడం జరిగింది. అలాగే 1995లో పూర్తిగా ఇవ్వడం అయితే జరిగిందండి.
సో అలా 1997లో దీన్ని తెరిచిన తర్వాత ఆల్మోస్ట్ ఒక 10 to 15 years తర్వాత అయితే ఆల్మోస్ట్ అంటే 20 2017లో అంటే 2017లో అయితే దీన్ని మళ్ళీ నిర్మించడానికి అంటే లైక్ ఇంకా పెద్ద ఎత్తున కానీ లైక్ ఈ పెయింటింగ్స్ వేయడం కానీ ఇవన్నిటికి సంబంధించి అంటే లైక్ చుట్టూ ఉన్న ఈ గ్రీనరీ కానీ ఇవన్నీ మొత్తం చేయడానికైతే మళ్ళీ ఒక 3 to 4 years అయితే ఇలా సమయం తీసుకుని దీన్ని అయితే పెద్ద ఎత్తున నిర్మించారండి. అంటే లైక్ చుట్టూ ఉన్నటువంటి మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఇలా కూర్చోవడానికి కానీ డస్ట్బిన్స్కి సంబంధించిన కానీ ఇలా పార్క్ని నీట్గా నిర్మించడానికి కానీ, అలాగే వెనకాల మనకు కనిపిస్తుంది కదా, సో ఈ రోడ్స్ కానీ ఇవన్నీ మళ్ళీ వేయడానికైతే 2017 నుంచి 2020 వరకు అయితే మాత్రం దీనికి సంబంధించిన ప్రతి ఒక్క పనులు అయితే మళ్ళీ జరిగాయండి. 2020 అక్టోబర్ 28వ తారీఖున అయితే దీన్ని మళ్ళీ ప్రజలంతా వచ్చి సో టూరిస్టులు కావచ్చు, సో ప్రతి ఒక్కళ్ళు అందరూ వచ్చి విజిట్ చేసి ఇక్కడ ప్రేయర్ చేసుకోవడానికి కానీ ప్రతి దానికి ఇక్కడ అనుమతి ఇవ్వడం అయితే జరిగిందనమాట.
కజకిస్తాన్ వచ్చిన టూరిస్టులు మాత్రం ఎవరైనా సరే ఈ చర్చిని మాత్రం మిస్ చేయొద్దండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. చాలా చరిత్ర కలిగిన చర్చి కాబట్టి ఎవరు మిస్ చేయకుండా అందరూ వెళ్ళి చూడండి.
సో ఇక్కడితో అయితే ఈ వీడియో నేను ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel. Thank you so much అండి.